ఆధునిక ప్రపంచంలో పురుషులతో పాటు సమానంగా పోటీ పడుతున్నారు మహిళలు. అలా పోటీపడి ఎమ్మెల్యేగా విజయం సాధించిన yashaswini reddy మనతో ఉన్నారు. ఉమెన్స్ డే స్పెషల్ సందర్భంగా yashaswini reddy women's day special గురించి, ఎమ్మెల్యే కావడానికి కారణాలు అనే విషయాలను అడిగి తెలుసుకుంటాం. మేడం నమస్కారం. మేడం, ఉమెన్స్ డే స్పెషల్ అంటే ఈ స్పెషల్ డే మీకు ఒక స్పెషల్ డేగానే మిగిలొచ్చు, అంటే ఎమ్మెల్యేగా ఎలా ఫీల్ అవుతున్నారు?
నమస్తే అండి. హ్యాపీగా ఫీల్ అవుతున్నా అండి. అందరికీ కూడా, మీ టీవీ ప్రేక్షకులకి అందరికీ కూడా ఒకసారి హ్యాపీ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే మా తరపున, మరి మా కాన్స్టిట్యున్సీ మహిళలందరికీ కూడా.
అంటే మేడం, అంటే గృహిణిగా ఉన్న మీరు ఒకటేసారి అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి రావడంతోనే ఎమ్మెల్యే గెలిచారు. అంటే ఈ ఉమెన్స్ డే సందర్భంగా మీకు ఒక ఉమెన్స్ డే స్పెషల్గా చెప్పవచ్చు. దాంతోపాటు ఈ మీరున్న ప్రభుత్వంలో మహిళలకు సంబంధించిన స్కీమ్స్ ఉన్నాయి, ఎలా ఫీల్ అవుతుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఇప్పటికే మనం కనుక చూసినట్టయితే మీరు అన్నట్టు మహిళల స్కీమ్స్ చాలా ఉన్నాయి. గృహజ్యోతి అని చెప్పి, ఇంకా 500 గ్యాస్ సిలిండరే కానివ్వండి, లేకపోతే ఉచితంగా మహిళలందరూ కూడా బస్సులలో ప్రయాణిస్తున్నారు ఎంతో సంతోషంగా. వాళ్ళు ఎక్కడికి వెళ్ళన్నా కానీ చేయి చాపని అవసరం లేకుండా వాళ్ళే కావాల్సిన చోట్లకి వెళ్తున్నారు, యాత్రలకైనా పిల్లల్ని చూసుకోవడానికైనా. మరి మీరు అన్నట్టు నాకు ఇది నిజంగానే ఒక స్పెషల్ ఉమెన్స్ డే. నేను అక్కడ యూఎస్కి వెళ్ళి 4 years అవుతుంది. అక్కడ రాజ్ ప్రాపర్టీస్, మా అత్తమ్మ వాళ్ళ బిజినెస్ చూసుకునేదాన్ని, అడ్మినిస్ట్రేషన్. మరి ఇది అనుకోకుండా రావడమే పాలిటిక్స్లోకి. బట్ స్టిల్ మహిళలు ఏ రంగంలో అయినా రాణించగలుగుతారండి. ఇప్పుడు చూసినట్టయితే ఏ ఫీల్డ్లో అయినా మహిళలు ముందుకెళ్తున్నారు. ఆఖరికి ఇప్పుడు ఈ ఆటోలు నడపడమే కానివ్వండి, చిన్న పెద్ద అని లేదు, అన్ని రంగాలలో ప్రతి దాంట్లో మహిళలు ముందే ఉంటున్నారు. మరి మహిళలు ఎంత ఎదిగినా కానీ ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల, అన్ని చోట్ల అంటలేను, కొన్ని చోట్ల మహిళలని చిన్న చూపే చూడడం జరుగుతుంది. మహిళలు ఆర్థికంగా కూడా ఎదగాలి. ఎందుకంటే అదొక ఏదో ఎవరిపైన ఇట్లా పై చేయి అన్నది చూపించుకోవడానికి కాదు. ఆర్థికంగా కూడా మహిళలు ఎదిగితే ఏమవుతుందంటే వాళ్ళకంటూ వాళ్ళకు ఒక ఆత్మవిశ్వాసం అనేది ఏర్పడుతుంది. దాంతో వాళ్ళు ఏదైనా రేపు రేపు వాళ్ళకి మంచి అవ్వచ్చు, చెడవచ్చు, ఎవరికి ఎప్పుడు ఏమవుతుందో చెప్పలేము. అట్లాంటి పరిస్థితులలో కూడా ఆర్థికంగా కూడా మహిళలు బలంగా ఉంటే వారు ఇంటికి ఎప్పుడైనా మహిళలు వాళ్ళు మంచిగా చేస్తారు. వాళ్ళ హెల్త్నైనా దేన్నైనా వెనక్కి పెట్టుకొని ఇంట్లో ప్రతి ఒక్కళ్ళ అవసరాలన్నీ కూడా మహిళలే దగ్గరుండి చూసుకొని తీరుస్తారు.
అంటే ఇండియా అంటేనే ఒక మహిళలకు ప్రత్యేకమైన వేదిక. ఎక్కడ చూసినా ఫస్ట్ లేడీస్కే ప్రియారిటీ ఇస్తారు. ప్రత్యేకంగా మహిళా దినోత్సవం ఎందుకు ఇండియాలో?
నాకైతే ప్రతిరోజు మహిళా దినం, ప్రతిరోజు మదర్స్ డే, ప్రతిరోజు వాలంటైన్స్ డే, ప్రతి డే ఫాదర్స్ డే. కాకపోతే ప్రపంచవ్యాప్తంగా ఇంకా కూడా కొన్ని చోట్ల ఎక్కడైతే మహిళలు అణచివేయబడుతున్నారో, కొన్ని చోట్ల ఎక్కడనో మారుమూల ప్రాంతాల్లో ఎక్కడైనా ఇంకా కూడా మహిళలు అణచివేయబడుతుంటే వాళ్ళందరి సమస్యల గురించి కూడా చర్చించుకోవడం కోసం అని చెప్పి ఈ మహిళా దినోత్సవం అనేది ప్రత్యేకంగా పెట్టుకున్నారు. అప్పుడు మహిళలని అన్ని రంగాలలో పైకెదుగుతున్న మహిళలని ప్రోత్సహించడానికి సభలు పెడతాము. అదే కొన్ని అణచివేయబడుతున్న మహిళల సమస్యలు చర్చించడానికి కూడా సభలు పెట్టడం జరుగుతుంది.
మేడం, మహిళా దినోత్సవం సందర్భంగా మీ ఎడ్యుకేషన్ ఎక్కడ జరిగింది? కాలేజ్ క్యాంపస్లో ఏమైనా రాజకీయాలపైన దృష్టి సారించేవారా? ఇంట్రెస్ట్ ఉండేదా? ఎలా ఉండేది మేడం?
నేను స్కూలింగ్ అంతా మొత్తం పుట్టింది హైదరాబాదే, స్కూలింగ్ అంతా కూడా హైదరాబాదే. నేను 10th మటుకు Sri Chaitanya techno school LB Nagar దాంట్లో చదువుకున్నాను. అండ్ ఇంటర్ కూడా Sri Chaitanya college, Shreyas institute of ఇంజనీరింగ్లో బీటెక్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ద్వారా పూర్తి చేసుకున్నాను. ఐఎల్స్ అండ్ GRE ఇవన్నీ కూడా నేను కోచింగ్కి వెళ్ళి ఎగ్జామ్ ఫీజు కూడా కట్టి అన్నీ రెడీగా ఉన్న సమయంలో నేను అప్పుడు మాస్టర్స్కి వెళ్ళాల్సిన దాన్ని పెళ్లి చేసుకొని వెళ్ళాల్సి వచ్చింది. అనుకోకుండా మ్యాచ్ వచ్చి అక్కడికి వెళ్ళినాక ఇంకా కోవిడ్ వాటన్నిటి వల్ల నేను మాస్టర్స్ చేయలేకపోయినా. But I was hoping to do masters. ఆ తర్వాత మా బేబీ ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇక్కడ రావడం జరిగింది. అక్కడ ఉన్నప్పుడు కూడా ప్రాపర్టీస్, మా అత్తమ్మ వాళ్ళ ప్రాపర్టీస్ మేనేజ్ చేసేదాన్ని. I was not idle. మరి ఇప్పుడు ఈ పాలిటిక్స్లోకి వచ్చి ఇట్లా సోషల్ సర్వీస్ చేసే అవకాశం నాకు వచ్చింది.
మేడం, రాష్ట్రంలో యంగ్ అండ్ డైనమిక్ ఎమ్మెల్యేగా పేరు పొందారు. అంటే మీ రాజకీయ గురువు ఎవరని చెప్తారు రాజకీయాల్లో?
రాజకీయాల్లో గురువులు అంటే ఎంతోమంది ఉంటారండి. ఇంకొకటి ఇందాక మీరు అడిగినారు కాలేజ్లో ఎప్పుడైనా పాలిటిక్స్ అట్లా అని. లేదు, ఎప్పుడు పాలిటిక్స్ లేదు, ఇదే ఫస్ట్ టైం. బట్ ఫస్ట్ నుంచి అయినా కానీ మా ఇంట్లో కాంగ్రెస్ పార్టీకే సపోర్టివ్గా ఉండేటోళ్ళు. ఎప్పుడు నేను చిన్నప్పటి నుంచి అయినా కాంగ్రెస్ పార్టీనే మా ఇంట్లో వాళ్ళందరూ కూడా. రాజశేఖర్ రెడ్డి గారు మటుకు నాకు ఇన్స్పిరేషన్ లాగా ఉండేవాళ్ళు
అంటే మీ అత్తమ్మ ఒక రాజకీయ గురువు అనుకోవచ్చా?
అనుకోవచ్చు. ఎందుకంటే నేను ఫస్ట్ తనే వచ్చిండ్రు కదా, ఆ తర్వాత నేను రావడం జరిగింది. నేను వచ్చినాక నాకు ఎక్కడ కూడా సమయం లేదు. నేను ఇట్లా వచ్చిన దాని నెక్స్ట్ డేనే నేను ప్రచారంలోకి దిగడం జరిగింది. నేను ఏది నేర్చుకున్నా ప్రజల మధ్యలో నేర్చుకోవడం జరిగింది. ప్రజల సమస్యలను తెలుసుకొని నేర్చుకున్నా. ఆ ప్రజల వాళ్ళు చెప్పిన మాటలు, వాళ్ళు పడే కష్టాలతోటి ఎంతో నేర్చుకొని ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీలో సమస్యలన్నిటిపైన కూడా గ్రిప్పు తెచ్చుకున్నాను.
మేడం, అంటే ఒక రాష్ట్రంలో ఒక యూత్ ఐకాన్గా నిలబడ్డారు. అంటే యూత్ కానీ మీ తోటి మహిళలు కానీ మహిళా దినోత్సవం సందర్భంగా ఏం చెప్పగలుగుతారు?
మహిళలందరికీ ఒకటే చెప్తున్నా, నేను చెప్పినట్టు మహిళలందరూ ఎన్నో రంగాల్లో వాళ్ళు ముందే ఉన్నారు. ప్రత్యేకంగా మహిళల కంటే ఇంకా కూడా కొన్ని చోట్ల నిజంగా కూడా అది గృహిణులకి ఇప్పటికీ కూడా కొంతమంది హౌస్ వైఫ్స్ ఉన్న వాళ్ళకి, లేకపోతే నార్మల్గా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కూడా ఇంకా కూడా ఇంట్లో సమస్యలు కూడా కొంతమంది ఎదుర్కొంటున్నారు ఇప్పటికీ కూడా, అస్సలు లేదని కాదు. ఒకప్పటికి ఇప్పటికీ పోల్చుకుంటే ఎంతో మారినాయి పరిస్థితులు. మహిళలు చాలా బాగా బయటకు వెళ్ళి పని చేసుకోవడం అయినా, ఇంటిని చక్కబెట్టుకోవడం అన్నీ వాళ్ళు హ్యాండిల్ చేయగలుగుతారు. కానీ ఇంకా కూడా మహిళలని చిన్న చూపు ఎక్కడైనా చూసే వాళ్ళు ఉన్నా వాళ్ళ ఆలోచన మార్చుకుంటారు, మార్చుకోవాలి కూడా అండి. ఎందుకంటే ఇంట్లో ఒక్క మహిళ లేకపోతే ఆ ఇల్లంతా కుప్పగూలినట్టు అవుతుంది అని అంటారు. అది వాస్తవం కూడా. ఎందుకంటే మహిళలు ప్రతి ఒక్కటి చేస్తారు. ఇల్లు చక్కదిద్దుకోవడం నుంచి మొదలు పెడితే బయట పనులు కూడా అన్ని మహిళలు చేసుకొస్తారు. మరి ఇదే విధంగా మహిళలు ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా, అది పాలిటిక్సే కానివ్వండి, ఏ ఫీల్డ్ అయినా కానివ్వండి, మహిళలు ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే రాజకీయాల్లో అట్లా రావడానికి మహిళలు తక్కువ, అంటే మిమ్మల్ని ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చా మేడం?
తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఎందుకు ఆలోచిస్తారంటే, ముఖ్యంగా యూత్ కొంచెం పెద్ద వయసు వాళ్ళు ఎక్కువ కనిపిస్తుంటారు. మహిళలలో యూత్ వాళ్ళు కొంచెం కనిపించడం తక్కువ. ఎందుకంటే ఎంతో దోషిస్తూ ఉంటారు, ఇట్లా ఇబ్బందులు కూడా పెడుతూ ఉంటారు. ఇంకా మనకింతే ఇలా పాలిటిక్స్ అంటే ఇంకా వేరేది ఏమి ఉండదు అన్న ఉద్దేశంతో కూడా చాలామంది రావడానికి అంత మగువ చూపరు మా వయసు వాళ్ళు. కానీ అట్లేం లేదు, మనము ఏదైనా మనం ఎట్లా చేయాలనుకుంటే ఆ ప్రకారంగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు దానికి నేను ఎగ్జాంపుల్, నేను ఇంకా చూసినట్టయితే అసెంబ్లీలో పర్ణిక, మేమిద్దరం కూడా యంగెస్ట్ ఎమ్మెల్యేస్. తని డాక్టర్ కూడా పర్ణిక. మరి ఇట్లా ఎవరు రావాలనుకున్నా తప్పకుండా ఏ టైం దానికే ఉంటుందండి. పాలిటిక్స్లోకి వచ్చినంత మాత్రాన మనం వేరేవన్నీ కోల్పోతామని కాదు, మనం ప్లాన్ చేసుకునే విధానంని బట్టి ఉంటుంది. ఖచ్చితంగా పాలిటిక్స్లోకి కూడా రావాలి మహిళలు.
మేడం, ఎమ్మెల్యేగా కుటుంబాన్ని ఎట్లా బ్యాలెన్స్ చేస్తున్నారు?
మా పాప ఉంది, మా పాప 3.5 ఇయర్స్. తను మా మమ్మీ దగ్గర ఉంటుంది హైదరాబాద్లో. ఇక్కడ వీలైనప్పుడు వస్తుంటుంది, నేను అక్కడికి వెళ్ళినప్పుడు తనతో టైం స్పెండ్ చేస్తూ ఉంటా. అండ్ మా హస్బెండ్ కూడా యుఎస్ సిటిజన్, తను కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మా పాప నేను ఇద్దరం ఇక్కడనే ఉన్నాం, ఇంకా మా పాప కూడా చిన్నది కదా, సో ఇక్కడికే వచ్చిండ్రు మా హస్బెండ్ కూడా.
ఆధునిక ప్రపంచంలో మహిళలు ముందు స్థాయిలో నిలబడుతున్నా ఇంకా భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కొంతమంది వివక్షకు గురవుతున్నారని, ఆ వివక్ష పోయినప్పుడు మహిళలు బలంగా అన్ని రంగాల్లో రాణించగలుగుతారని MLA yashaswini reddy చెప్తున్నారు. రాజ్ కుమార్, ABP Desam, Warangal.